ఇంకా ఎక్కువ అక్కడ.
మీ సొంతూరు పెద్దయ్య?
ఆ?
మీ సొంతూరు?
కామక్కపల్లి.
కామక్కపల్లి. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనంతపురం నుండి?
4 ఎకరాలు పెట్టినా. లేదు, ఇంకా కాపు పడలేదు మాకు.
కాపు పడలేదా? ఎప్పుడు పడుతుంది ఫుల్ కటింగ్?
ఆ?
ఫుల్ కటింగ్ ఎప్పుడు పడుతుంది?
ఇంకా ఈ 20 దినాలు పోవాలి. అయినా కూడా కాపులే లేవు, చెట్లు అంతా మచ్చపడి.
మచ్చ పడిపోయినాయి. వర్షాలు లేవు కదా అనంతపురం, తక్కువ కదా?
లేవు, ఇన్ని లేకనే ఏమప్పుడు పూత టైంలోన అంతా ఆవిడ ఒక 8 నాళ్ళు ఇట్లా వాన పట్టుకొని ఆవిడంతా డ్రాప్ అయింది.
ఇది మూడో కటింగా? ఫస్ట్ కటింగ్ ఏం రేట్ పెద్దమ్మా? ఏం రేట్ అమ్మినా?
ఫస్ట్ రే ఒకట 59 అయింది. అది 500.
నారు ఎన్ని వేలు నారు?
నారు అప్పై తెస్తాడప్ప, ఇంత అనేది మనకి 4 ఎకరాలు ఉంటుంది.
ఎన్ని ఎకరాలు? 4 ఎకరాలకు 59కి ఎట్లా దిగిండేది?
అంతే. తిరగా 88 అయింది. 88 ఆ పొద్దు 530 పాయ. ఈ పొద్దు 73 అయినాయి. మంచి. ఈ పొద్దు ఎట్లా పోతావో చెప్పలేం.
పెట్టుబడులు అయినా అవుతాయా ఏమన్నా? పెట్టుబడులు అవుతాయా?
ఆడ 300 తను ఉంటే 400 లోపలే ఉంది. 400.
పెట్టుబడులు అయినా అవుతాయా పెద్దప్ప? పెట్టుబడులు అవుతాయా?
మారి మందులప్ప మేము.
భారీ మందులు. ఏడ తెచ్చేది మందులు?
కళ్యాణదుర్గం.
కళ్యాణదుర్గంలో. ఎన్నిసార్లు కొట్టినారు మందు ఇప్పటికి? అయినా క్వాలిటీ బాగానే ఉండదు కాయ.
ఓ, కనీసం అంటే ఓ 10 ఆటలు.
ఓయమ్మా.
భారీ మందులు, డ్రిప్ మందులు. మనకి భూమిలో సత్తు ఉండాలి, ఇవన్నీ ఏడిది లేదు. భూమిలో పసులు ఎరువు లేక ఇవన్నీ అంతే. ఇవే ఏం మనకి ఏదో షాప్లో పోయి మా ఏంటి కలర్ కొట్టుకుని. మందులు కూడా పని చేయవు పెద్దగా. ఏమో కానీ వాళ్ళు ఏమంటారు, వాతావరణం సరిగా లేదంటారు. అవో జంపాయరువే, జంపాయరు హుడుగురువే.
మీ పేరు పెద్దప్ప?
ఆ?
మీ పేరు?
నా పేరు రామ్మూర్తి అంటారప్ప.
దాసంపల్లి.
కామక్కపల్లి.
కామక్కపల్లి. ఓకేప్ప.